దేవరకద్ర నియోజకవర్గం అడ్డాకుల మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం, దశాబ్ది వారోత్సవాలు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. మండల పార్టీ అధ్యక్షులు జాతీయ జెండా ఆవిష్కరించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. తదనంతరం తెలంగాణ రాష్ట్ర సాధనకు ఉద్యమానికి సోనియా గాంధీ వారి సహకారం అందించడంతో పాటు ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో సోనియా గాంధీ కీలక పాత్ర పోషించారు అని వారి వారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ముందుగా అంబేద్కర్, జయశంకర్ విగ్రహాలకు పూలమాలలు వేసి వివేకానంద విగ్రహానికి, గాంధీ విగ్రహానికి పూలమాలలు వేశారు. అమరులైన అమరులకు జోహార్లు తెలంగాణ నినాదాలు చేసి పండ్లు పలహారాలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ శ్రేణులతో పాటు గ్రామ, మండల, జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కలలా మంజీరాలు జానపద జనజీవన జావళి.
అందరూ మన మన తిని నామినేషన్
ఆడ పెట్టి ఇక్కడ వచ్చినావు.
వరకు ఆడ వరకు మనం కావాలి.
వెనక్కి జరగాన ఎందుకు అట్లా సతాయిస్తుంటారు?
పిస్తా అన్న
మరి ఏంది అనుకుంటున్నారు?
అది కూడా పిస్తే అన్న చిన్న
మళ్ళీ ప్రెస్ అయితే మరి అట్లా అడ్డం అడ్డం పోయి ఎందుకు?
మాకు తెలియదా? మాకు ఇలా ఎప్పటికైనా పిసి పేర్లు లేకుండా నాకు దమ్ములే. దానికి తెచ్చింది వాడు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. కేసీఆర్ వర్ధిల్లాలి.
గోదావరి కృష్ణమ్మలు మన వీళ్ళకు మల్లాలి, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలి. గోదావరి కృష్ణమ్మలు మన వీళ్ళకు మల్లాలి, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలి. సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి.
ఇక్కడ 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 చూడు, ఇక్కడ చూడు.
జననీ జయ కేతనం.